హాయ్ అండి, ఒక యూస్ఫుల్ టిప్పు. లాస్ట్ వీడియోలో టీ షర్ట్ని ఎలా ఈజీగా ఫోల్డ్ చేసుకోవాలో చూపించాను కదా. ఇప్పుడు షర్ట్ని కూడాను మనం ఈజీగా ఎలా ఫోల్డ్ చేయాలో చూద్దాము అండి. ఇలా ఎన్ని షర్ట్లైనా మనం ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. చాలామంది ఇంట్లో కబోర్డ్స్ అనేవి ఉండవు. కబోర్డ్స్ ఉన్నా సరే షెల్ఫ్స్ అనేవి చిన్నగా ఉన్నప్పుడు, మనకి ఎక్కువ బట్టలు ఉన్నప్పుడు ఇలా మనము సింపుల్గా ఫోల్డ్ చేసుకున్నామంటే తక్కువ స్పేస్లోనే నీట్గా బట్టలన్నీ కూడాను సర్దుకోవచ్చు అనమాట. ట్రావెల్కి వెళ్ళేటప్పుడు కూడాను చిన్న బ్యాగ్స్లోనే ఎక్కువ లగేజ్ పెట్టుకోవచ్చు ఇలా ఫోల్డ్ చేసుకున్నాము అంటే. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. దీనికోసము షర్ట్ని బటన్స్ అన్నీ కూడాను పెట్టేసేసుకొని రివర్స్ చేసేయండి. ఇప్పుడు కింద నుంచి షర్ట్ని కాలర్ వరకు ఫోల్డ్ చేసేసుకొని హ్యాండ్స్ని సైడ్కి వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోండి. అలానే హ్యాండ్స్ ఉన్న దగ్గర మనము మిడిల్లోకి వచ్చేలాగా ఫోల్డ్ చేసుకొని ఇలా పెట్టుకుంటే ఈజీగా మనకి షర్ట్ అనేది నీట్గా ఫోల్డ్ అవుతుంది. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.